వంద మందిలో తొంభై మంది ప్రతి ఒక్కరూ వాళ్ళ self love అనేది కోల్పోతున్నారు. వాళ్ళు హెల్త్ మీద ఫోకస్ చేస్తూ, వాళ్ళ మనీ మీద ఫోకస్ చేస్తూ, వాళ్ళ రిలేషన్స్లో ఫోకస్ చేస్తూ, వాళ్ళ కో పార్ట్నర్స్తో కావచ్చు, వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉండడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్తో మనం రిలేషన్లో ఉంటున్నామంటే ఆ పర్సన్ వన్ మినిట్ కూడా మనం అతన్ని విడిచి ఉండలేకపోతున్నాం. ఓకే, మీ రిలేషన్స్లో మీరు ఎక్కువ ఇంట్రెస్ట్గా, మీరు ఎక్కువ ఫోకస్గా, మీరు love అనేది కేరింగ్ అనేది చూపిస్తున్నారు. కానీ అదే కేరింగ్, అంతే కేరింగ్ మన సెల్ఫ్ లవ్లో కూడా ఉండాలి. ఎప్పుడైతే మన self love కోల్పోతామో మన డిపెండెంట్గా మనం వేరే వాళ్ళ యొక్క అట్రాక్షన్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి my dear, మీ లైఫ్లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్కి, మీకు ఎదురవుతున్న ప్రతి సమస్య గల main main reason self love అనేది కోల్పోవడం. కాబట్టి మిమ్మల్ని మీరు ఇష్టపడడం ద్వారా మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ని చూస్తాం. ఈ రోజు నుండి ఏదేమైనా మీతో ఎవరు ఉన్నా లేకపోయినా మీ సోల్తో, మీలో ఉన్న ఆ సబ్ కాన్షియస్ మైండ్తో, మీలో ఉన్న ఆ పాజిటివ్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. దానికోసం కనెక్ట్ అవ్వడానికి I'm sorry my subconscious mind, I'm sorry my soul, నేను ఈ రోజు వరకు చేసిన మిస్టేక్స్ అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుండి నాతో ఎవరు ఉన్నా లేకపోయినా నా సబ్ కాన్షియస్ మైండ్తో నేను కనెక్ట్ అవుతున్నాను. I love you Srinivas, I love you. మీ పేరు మీరు చెప్పుకోండి. I love you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry my subconscious mind, I'm sorry my soul, please forgive me, thank you, I love you. ఇలా మీరు ప్రతిరోజు అట్లీస్ట్ ఒక వన్ మినిట్ అయినా ప్రాక్టీస్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you my soul, I love you Srinivas. మీ పేరు మీకు చెప్తూ మీరు ఎప్పుడైతే love అనేది, కేరింగ్ అనేది చూపిస్తారో మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని ఈజీగా హీల్ చేసుకోగలుగుతారు. మీ self love అనేది ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. మీ కాన్ఫిడెంట్ బిల్డ్ చేసుకోగలుగుతారు.